ఫలానా వాడు మంచోడు కాదు, వాడు ఇట్లాంటోడు అట్లాంటోడు అని మాట్లాడుతున్నావు. సరే, అదంతా పక్కన పెట్టు, నీ సంగతి ఏంటో చెప్పు. నువ్వెన్ని ఆత్మలు తీసుకొచ్చావు, నువ్వెంతసేపు ప్రార్థన చేశావు, ఎంతవరకు నీ మనస్సు పవిత్రంగా ఉంది, ఇతరుల క్షేమాన్ని గూర్చి నువ్వు ఎంతవరకు ఆనందించగలుగుతున్నావు, అందరి క్షేమం కొరకు నువ్వు ఎంతవరకు ప్రార్థన చేశావు, నీ సంగతి ఏంటో చెప్పు. ఆ లెక్కలోనికి వస్తే మాత్రం వీడు గుండుసున్నా. దేవునికి వీడి ద్వారా దమ్మిడి లాభం లేదు, సంఘానికి లాభం లేదు. కానీ పెద్ద తీర్పరై కూర్చొని అందరిని కూర్చొని మాట్లాడతాడు, వాడు అట్ట అంటాడు, వీడు ఇట్ట అంటాడు అని. రేపు క్రీస్తు న్యాయపీఠం ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను గూర్చే నిన్ను లెక్క అడుగుతాడు తప్ప పక్క వాళ్ళ గురించి అడగడు. అది గుర్తుపెట్టుకోవాలి. నీ పరిస్థితి ఏంటని అడుగుతాడు. నీ ప్రార్థన జీవితం ఎంత, నువ్వెంతమందికి సువార్త చెప్పావు, ఎంతమందిని రక్షణలోకి నడిపించావు అని నిన్ను అడుగుతాడు. కానీ మీ సంఘంలో వాడి సంగతి వీడి సంగతి అని నిన్ను అడగడు. భక్తి జీవితంలో ఎప్పుడూ మనల్ని గూర్చి మనమే పట్టించుకోవాలి. ఎప్పుడైనా ప్రేమతో ఒక హెచ్చరిక చేయొచ్చు, తర్వాత నిరంతరం వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యాలి.